కామారెడ్డి జిల్లాలో ఎక్సైజ్ సిబ్బంది కల్తీ కళ్ళు తయారీ మస్తుదారులతో కలిసి నిర్వహిస్తున్న నిషేధిత ఆల్ఫాజోలం దందాను హైదరాబాద్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అధికారులు భగ్నం చేశారు. 2 రోజుల క్రితం కామారెడ్డి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు చెందిన ఒక కానిస్టేబుల్ను, ఇద్దరు కళ్ళు ముస్తేదారులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నిషేధిత 3 కోట్ల విలువైన 30 కిలోల ఆల్ఫ్రాజోలంను స్వాధీనం చేసుకున్నారు. ఆల్ఫ్రాజోలంని కల్తీ కల్లులో తయారీలో వినియోగిస్తారు. కామారెడ్డి జిల్లాలో కొందరు సిండికేట్గా ఏర్పడి మత్తు పదార్థాలను కలిపి కళ్ళును విక్రయిస్తున్న విషయం ఇటీవల వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలోని కామారెడ్డి ఎక్సైజ్ SHO కార్యాలయంలో కానిస్టేబుల్గా విధులు నిర్వహించే వ్యక్తితో పాటు మరో ఇద్దరిని నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో మరికొంతమంది ఎక్సైజ్ సిబ్బంది ప్రమేయం ఉన్నట్లు సమాచారం. ఈ విషయంపై Kamareddy excise superintendent Ravindraraj, Kamareddy excise SHO విక్రమ్ను వివరణ అడిగితే తమకు విషయం తెలిసిందని, లిఖితపూర్వకంగా ఎలాంటి ఆదేశాలు రాలేదని తెలిపారు.